Audio Jungle.
Eluru జిల్లా బుట్టాయిగూడెం మండలం అంతర్వేదిగూడెంలో షార్ట్ సర్క్యూట్తో అగ్ని ప్రమాదంలో ఇల్లు కాలి సర్వం కోల్పోయిన కుటుంబాన్ని ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పరామర్శించారు. వారికి ధైర్యం చెప్పి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తోడుగా ఉంటుందని భరోసా కల్పించారు. పూర్తిగా దగ్ధమైన ఇల్లు, ఇంటి పరిసరాలను చూసి చలించిపోయిన వెంటనే ఎమ్మెల్యే గవర్నమెంట్ తరపు నుంచి హౌసింగ్ వచ్చేలా చేయాలని, ఇంటి నిర్మాణానికి సంబంధించి వెంటనే ముగ్గు వేసి హౌసింగ్ నిర్మాణాన్ని ప్రారంభించాలని స్థానిక ఏఈకి సూచనలు జారీ చేశారు.
ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తారు వాళ్ళు. ఓకే ఓకే రేపు మీరు ఎర్లీగా ఎర్లీ అవర్స్లో వచ్చి ఎలాగ కన్స్ట్రక్షన్ చేయాలో ఒకసారి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి.
వర్క్ ఆప్షన్ పంపిస్తే
ఎవరినైనా పంపించండి.
వర్క్ ఆప్షన్
రేపు రేపు ఉదయం స్టార్ట్ చేసినట్టు మళ్ళీ ముగ్గేసినట్టు ఫొటోస్ పంపించండి నాకు. ఓకే ఓకే అండి, ఓకే ఓకే.
ఓకే.
నా వెర్రి వాతో ఇవన్నీ క్లీన్ దుంగేసి రెడీగా తాసి ఇద్దే నా సైటు, ఇదేగా సైటు మేవద్దేనమ్మా.
ఇదే సైట్ వరద.
దగ్గర మంచి తో తీసుకోను అర్థమత్తే మనవరు కూడా మంతారు ఇప్పుడు దగ్గర మంచి తోచేసాడు తొందరగా. ఎవరు కష్టం వస్తే మనకు కూడా వస్తారు బాగా. నిన్న మంది వెళ్ళాం సార్ పన్నెండు వస్తా నైట్ రాజమండ్రి
అక్కడ నుంచి రాజమండ్రి.
రాజమండ్రి
రాజా ఇక్కడ తెచ్చింది.
ఇక్కడ ఇక్కడ
తెచ్చేసావు.
అక్కడ అక్కడ.
నిజమే.